సాధారణంగా శివుడు ఎక్కడ ఉంటాడు అని అడిగారు అనుకోండి, శ్మశానంలో ఉంటాడు అంటారు. శ్మశానంలో ఉంటాడు అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నిజానికి ఆయనకి శ్మశానంలో ఉండవలసిన అగత్యమే లేదు. అనుశాసనిక పర్వంలో భారతంలో పార్వతీదేవి అడిగింది, శంకర బ్రహ్మాండమైన కైలాసం ఉంది, ఎందుకండి అక్కడ ఉంటారు మీరు శ్మశానంలో అని. అయ్యో, రెండు కారణాలకు ఉంటాను పార్వతి. నేను అక్కడ ఉండకపోతే పిశాచాలు మొదలైనటువంటి ఉగ్రభూతాలు ఇళ్లల్లోకి చొరబడిపోతాయి. చొరబడిపోయి దైవారాధన చెయ్యనివ్వవు, మనుష్యుల్ని బాధపడతాయి. ఆ బాధ పెట్టకుండా మనుష్యుల్ని ప్రశాంతంగా బతకనివ్వడం కోసమని నేను శ్మశానంలో ఉండి తాండవం చేస్తూ ఉంటాను. అవి నా తాండవం చూస్తూ అక్కడ కూర్చుంటాయి. అక్కడ కూర్చుంటే ఇక్కడ వీళ్ళు సుఖంగా ఉంటారు. అదే పనిగా ఆయన్ని పట్టుకుని శ్మశానవాసి శ్మశానవాసి అని తిట్టారనుకోండి, ఏదో ఒకనాడు ఆయనకి ఒళ్ళు మండి నేను వదిలేసి మీలా మేడలో ఉంటానని చెప్పి వచ్చేసాడంటే అవన్నీ వచ్చి మీద అడిపోతాయి.